K+ News Network presents.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానపరిచిన అమిత్ షా తక్షణమే మంత్రి పదవికి రాజీనామా చేయాలి. కాంగ్రెస్ పార్టీ డిమాండ్. కడప నగరంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ కన్వీనర్ బండి జకరయ్య, మాజీ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ సయ్యద్ గౌస్పీర్, మాజీ ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు మల్లెల విజయభాస్కర్ సంయుక్తంగా మాట్లాడుతూ భారతరత్న రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై రాజ్యసభలో అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానపరిచిన అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు
అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంపై ప్రమాణం చేసి మంత్రి అయినప్పటికీ పార్లమెంట్లో డాక్టర్ అంబేద్కర్ గారి పేరును ఉచ్చరించేదానికి కూడా సహించకపోవడం సిగ్గుచేటు అన్నారు.
గత బుధవారం రోజు పార్లమెంటులో జరిగిన సంఘటనపై
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై ఏమాత్రం గౌరవం ఉన్నా ప్రధాని నరేంద్ర మోడీ అమిత్ షాను తక్షణమే మంత్రివర్గం నుంచి తొలగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
మరి కాంగ్రెస్ పార్టీ నాయకుడు,
పార్లమెంట్ ప్రాంగణంలో జరిగిన తోపులాటకు సంబంధించి భారత న్యాయ వ్యవస్థలోనే సెక్షన్ 117, 125, 131, 351 సెక్షన్ల కింద యువ నాయకులు రాహుల్ గాంధీపై నమోదు చేసిన కేసును తక్షణమే ఉపసంహరించుకోవాలని, డాక్టర్ అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షాను రాజ్యాంగంలోని ఆర్టికల్ 72 క్లాస్ 2 ప్రకారం రాష్ట్రపతి బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది అన్నారు.
కాంగ్రెస్ పార్టీలో న్యాయవాదిగా పనిచేసిన వ్యక్తి, ఆ రాజ్యాంగ నిర్మాత, మరి అటువంటి ఈ రాజ్యాంగాన్ని ఈరోజు నడుస్తుందంటే ఆయన పుణ్యమే. మరి ఆయనను ఇతర దేశాలు కూడా, అన్ని దేశాలు కూడా గౌరవిస్తాయి.
ఈ సమావేశంలో సిరాజుద్దీన్, సిద్దిక్ తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశం ఎందుకు గౌరవించలే? మరి అమిత్ షా గారు 7 మాటలు పలికినప్పుడు మీరు ఆయన ఎందుకు అంబేద్కర్ గారిని మీరు పద్ధతి మాట్లాడతారు, 7 మాటలు మాట్లాడతారు, మీరు దేవుని కొల్చండి, ఆయన ఎందుకు వృధా అని అనడం ఇది చాలా నీచమైన మాట, గౌరవం లేని మాట. ఆయన చాలా అవమానపరుస్తూ చేశారు ఎన్డీఏ వారు. మరి దానికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ మా ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, పార్లమెంటు సభ్యులు అందరూ కూడా అక్కడ నిరసన చేపడితే బీజేపీ ఎన్డీఏ పార్టీ కూడా నిరసన పట్టడం, పోటాపోటీగా పడినప్పుడు ఒకరికొకరు తోసులాడుకొని ఆయన కింద పడినప్పుడు అది మామూలుగా ఎక్కడైనా జరుగుతుంది. మరి వెంటనే ఆయన హాస్పిటల్లో చేర్చడము, రాహుల్ గాంధీ మా నాయకుడి పైన, రాహుల్ గాంధీ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడము, ఇది ఎంత దారుణము, ఎంత కక్ష సాధింపు అది. కాబట్టి మేము మా డిమాండ్ ఒకటే, కాంగ్రెస్ డిమాండ్, రాహుల్ గాంధీ గారి పైన పెట్టిన ఎఫ్ఐఆర్ తొలగించాలి వెంటనే. లేదంటే మేము కంటిన్యూ నిరసనలు జరుగుతాయి, రాష్ట్రం లెవెల్లో కానీ అన్ని చోట్ల కూడా జరుగుతాయి. మేము ఇంతటితో వదిలే ప్రసక్తి లేదు. రాజ్యాంగాన్ని నిర్మాతను అవమానించినప్పుడు ఎందుకు ఊరుకుంటాం మేము? కాబట్టి ఈ రాష్ట్రం ఉంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వీరిద్దరికీ రాజ్యాంగం పైన పట్ల గౌరవం లేదా? అంబేద్కర్ పట్ల గౌరవం లేదా? మరి వీళ్ళు అంబేద్కర్ అంబేద్కర్ అంటారు వీళ్ళు. మరి గౌరవం ఉన్నప్పుడు మీరు స్పందించకుండా మీరు గమ్మున ఉంటారు. దీనికి దేనికి సంకేతం అనుకోవాలి? అది కాబట్టి వారి యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాము. ఇంతటితో కాంగ్రెస్ పార్టీ ఆగదు. కాంగ్రెస్ పార్టీ ప్రతి రోజు కూడా నిరసనలు, ధర్నాలు, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తామని ఈ సభాముఖాన్ని తెలుపుకుంటూ, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అందరికీ వందనాలు. ఈరోజు ఈ విలేకరుల సమావేశానికి ముఖ్య కారణం మనందరికీ తెలుసు. మన కడప కన్వీనర్ జగనన్న పిలుపు మేరన మేము ఇక్కడ జమ అయి కొన్ని ముఖ్య విషయాలను ప్రజలను తెలుపదలుచుకున్నాము మీడియా ద్వారా. వాటిలో మనందరికీ తెలుసు, ఈరోజు ఏదైతే అమిత్ షా గారు చెప్పినారో అది ఆయన నోటి దూల అని అనుకుంటున్నాం మనం అందరం. కాదు, వాళ్ళ మనుషుల మాట, ఆ బీజేపీ యొక్క మనస్తత్వాలు అక్కడ బయటపడడం జరిగింది. పొరపాటున నోరు జారి వాళ్ళ మనుషులు అనేది చెప్పేసినారు. అయ్యా, ఆ అంబేద్కరే లేకపోయి ఉంటే ఎలక్షన్, ఆ అంబేద్కర్ గారు గౌరవనీయులు, అంబేద్కరే లేకపోయి ఉంటే, ఆ రాజ్యాంగమే లేకపోయి ఉంటే దాని ద్వారా మీరు ఎంపీగా ఎలా ఎన్నుకోబడతారు? ఎలా పార్లమెంట్లో ప్రవేశిస్తారు? ఎలా హోంశాఖగా మీరు ఎన్నికయి ఈ దేశాన్ని హోంశాఖగా పనిచేయగలరు? అంతటి గొప్ప మహానుభావునికే మీరు అవమానం చేస్తున్నారు. కేవలము వెనుకబడ్డ వర్గాలనే. ఏమిటి మీ ఆలోచన అంటే? ఈరోజు మీరు అంటున్నారు ఆ క్లిప్ను మాడిఫై చేసినారు, అవుట్ ఆఫ్ కంటెక్స్ట్ అంటున్నారు. మీ స్పీచ్ మొదలైనాక 16 సెకండ్లు చెప్పి ఆగండి ఆగండి అని మళ్ళీ స్పీచ్ మొదలుపెట్టినారు. ఎక్కడే కానీ ఏదే కానీ మార్పు లేదు, ఎక్కడ చూసినా అది ఉంది. మీరు ఈరోజు భయపడి ట్విట్టర్ నుండి, ఫేస్బుక్ నుంచి ఆ క్లిప్ను తీసేదానికి ప్రయత్నిస్తున్నారు, ప్రజలను మభ్యపెడుతున్నారు. అది మాడిఫై చేసింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు, మీరు చేయాలి, మీరు చేస్తూ వచ్చినారు. ఒకనొక సందర్భంలో మోడీ గారి గురించి రాహుల్ గాంధీ గారు ప్రస్తావిస్తూ ఇధర్ సే ఆలు దాలేంగే తో ఉధర్ సోనా నికలేగా అని మోడీ గారి ఆలోచనలను రాహుల్ గాంధీ చెప్పినప్పుడు అది రాహుల్ గాంధీ చెప్తున్నాడు అనేసి మీరు దానిని హేళనాపరంగా ఆ క్లిప్ను మరీ మరీ వైరల్ చేసినారు. అలా చేయాల్సిన అవసరం లేదు కాంగ్రెస్ పార్టీకి.
ఇది ప్రజలకు అందరికీ తెలుసు. మీరు ఈ రోజు ట్విట్టర్ నుంచి తీసేసిన, ఫేస్బుక్ నుంచి తీసేసిన, అది వాట్సాప్లలో అందరి దగ్గర ఉంది. దాని నుంచి కూడా ఏదైనా మీరు యాక్షన్ తీసుకుంటే తీసుకోలేరు. ఒకవేళ తీసుకుంటే ప్రజల మనసుల్లో వెళ్ళిపోయింది ఆ విషయం, ప్రజల మైండ్లలో ఉంది. మీరు అనుకుంటున్నారు అదేదో చెప్పేసి మీడియా ముఖంగా ఏదో చెప్పేసి ఏదో ఒకటి చేసేస్తే ప్రజలు మర్చిపోతారని. ఎప్పుడు మర్చిపోరు. ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటున్నారు. రాబోయే ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. సో ఇది ఎప్పటికీ క్లిప్ అయితే కాదు. ఏమంటారు మీరు? అంబేద్కర్ అంబేద్కర్ कहना ये ఫ్యాషన్ हो గయా. ఫ్యాషన్ ఫ్యాషన్ కాదు, ప్యాషన్ అది. FA.